Rajahmundryలో దేవీ చౌక్ అని ఉంటుంది. సో మేము అక్కడికే వెళ్తున్నాము. సో మనకి దేవీ నవరాత్రులు విజయవాడ దుర్గమ్మ తల్లి ఎంత famous, ఇక్కడ దేవీ చౌక్లో దుర్గమ్మ తల్లి అంత famous అనమాట. దేవీ నవరాత్రులు చేస్తారండి 9 డేస్. అసలు 92వ సంవత్సరం అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ మాత్రం మారలేదు, అంత అద్భుతంగా చేస్తారు లైటింగ్తోని. అసలు పూజ అయితే మామూలుగా జరగదు, దర్శనం చేసుకోవడం కూడా చాలా కష్టం, అంత రష్గా అయితే ఉంటుంది, అసలు ప్లేస్ కూడా ఉండదండి. సో చూడండి, అమ్మవారిని డెకరేషన్ చేసి లైటింగ్స్తో అద్దరు కొట్టేశారు. అసలు మామూలుగా లేదు, క్రౌడ్ వచ్చేసి అంత హెవీగా అయితే ఉన్నారు. మేము ఇక్కడ వచ్చేసి మొత్తం చూసుకొని పిక్స్ అవన్నీ దిగాము. చాలా బాగుందండి. అసలు మేము ఇక్కడ ఐటమ్స్ కొనుక్కున్నాం. బయట అయితే చాలా కాస్ట్, ఇక్కడ రీజనబుల్ ప్రైస్లో అమ్ముతున్నారు. నాకు చాలా వర్త్ అనిపించింది. నేను చాలా బొమ్మలు అయితే తీసుకున్నాను, ఉయ్యాలది చాలా ఉన్నాయండి. మీకు నచ్చినవి తీసుకోండి, రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. subscribe.